Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అసలు వీడియో పెట్టే ఇంట్రెస్ట్ లేదనమాట. కాకపోతే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఒక గుడ్ న్యూస్ అయితే తెలిసిందనమాట. అదైతే మీతో షేర్ చేద్దామని చిన్న vlog అయితే పెట్టాను. అదేంటంటే యాక్చువల్గా ఈ మంత్లో అక్కికి సుకన్య పథకం కట్టాలి. 5వ తారీఖు లోపు కట్టేస్తానమాట ఎప్పుడు. అయితే ఈ మంత్లో ఏంటంటే నాకు మనీ కుదిరినప్పుడేమో టైం లేదు, టైం ఉన్నప్పుడేమో మనీ లేదనమాట నా చేతిలో. అందుకని ఇప్పుడైతే నాకు మనీ కుదిరింది, అలాగే టైం కూడా ఉంది. అందుకని సుకన్య పథకంలో అక్కి దిగి వేసేద్దాం అని చెప్పేసి వెళ్ళాను. వెళ్తే అక్కడ కట్టించుకునే అతను మాకు పేరెంట్ అనమాట. అంటే మా స్కూల్ తరపున ఒక పేరెంట్. సో అతను ఒక స్కీమ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అది చాలా బాగుంది. అది ఎస్పెషల్గా ఓన్లీ మహిళల కోసం అనమాట. కొంతమంది లేడీస్ ఏంటంటే మనీ చాలా చక్కగా దాస్తారు. కాకపోతే అవి ఎక్కడ దాయాలో ఎలా దాయాలో అనేది వాళ్ళకి అర్థం కాదనమాట. అంటే మన దగ్గర ఉన్న మనీ అలాగే దాచిపెట్టుకుంటే దాన్ని ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వదు కదా. సో ఇలాంటి స్కీముల్లో పెట్టుకున్నట్లయితే మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుద్ది అనమాట. సో మన దగ్గర కూడా మనీ ఉండదు కాబట్టి ఖర్చు అయిపోతుంది అయ్యో అనే భయం కూడా ఉండదు. ఇంక లేట్ చేయకుండా అయితే ఆ స్కీమ్ ఏంటో చెప్తాను. ఇది ఓన్లీ ఫర్ లేడీస్ అనమాట. ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికెట్. ఇదేంటంటే 2 years వ్యవధి అనమాట. అంటే ఓన్లీ 2 years అనమాట. అది కూడా మనం అమౌంట్ మంత్లీ మంత్లీ కట్టేది కాదండి, వన్ టైం డిపాజిట్ అనమాట. అంటే ఒక్కసారి మనం పే చేయాలి, దాన్ని అలా 2 years వదిలేయాలి. 2 years తర్వాత మనకి వడ్డీ అనేది వడ్డీతో కలిపి అసలు కూడా ఇస్తారనమాట. అసలు మరి వడ్డీ ఎంత అండి అంటే 7.5% వడ్డీ అయితే ఇస్తున్నారు. అది అమౌంట్లో చెప్పాలంటే మనం 2 lakhs కనుక డిపాజిట్ చేసామనుకోండి, 2 years తర్వాత వాళ్ళు మనకి ఎంత ఇస్తారంటే 2,32,044 రూపీస్ ఇస్తారు, 44 రూపీస్ ఇస్తారనమాట. అంటే మనకి వడ్డీ ఎంత ఇస్తున్నారు? 2 lakhsకి 2 yearsకి కలిపి 32,044 రూపీస్ ఇస్తున్నారనమాట. ఇది 2 lakhs కనుక మనం పే చేస్తే. అలా కాదండి మా దగ్గర 2 lakhs లేదు, ఓన్లీ 1 lakh ఉంది, లేదంటే 50,000 ఉంది, అది కూడా లేదండి ఓన్లీ 25,000 ఉందనుకున్నారనుకోండి, ఆ అమౌంట్ కూడా వెళ్ళి మనం దాంట్లో అయితే పెట్టచ్చు అనమాట. 2 years తర్వాత 7.5% వడ్డీ వేసుకుని మనకి అసలు ప్లస్ వడ్డీ అయితే ఇస్తారు. ఇది చాలా బాగుంది కదా.
ఈ స్కీమ్కి
మ్యాక్సిమం అమౌంట్ లిమిట్ వచ్చేసి 2 lakhs అంతేనండి. 2 lakhs వరకు మనం డిపాజిట్ చేయొచ్చు. అంతకు మించి మేము ఇంకా డిపాజిట్ చేసుకుంటామంటే ఛాన్స్ లేదు. ఓన్లీ 2 lakhs వరకు అయితే ఛాన్స్ ఉంది. ఇంకా తర్వాత డౌన్లో ఎంతైనా చేయొచ్చు. మనం 1000 రూపీస్ కూడా చేసుకోవచ్చు. 1000 నుంచి 2 lakhs వరకు ఎంతైనా చేసుకోవచ్చు. తర్వాత 1 year కట్టిన తర్వాత మనకి మనీ కావాలనుకోండి, చాలా నీడ్, పెద్ద నీడ్ ఉంది మనకి. సో మనీ కావాలి, ఏ హాస్పిటల్కో లేకపోతే సంథింగ్ ఏదో అయ్యి మనకి మనీ కావాలి. అప్పుడు వెళ్ళి మాకు ఇలాగ ఈ సేవింగ్ స్కీమ్లో మాకు ఇలా మనీ కావాలి అంటే కనుక 40% మనీ అయితే మనకి తిరిగిస్తారంటండి. అంటే మనం కట్టుకున్న ఆ స్కీమ్లో 40% మనీ అయితే తిరిగిస్తారు. మిగిలిందంతా కూడా 2 years తర్వాత అయితే ఇస్తారు. అయితే ఆ 40% తీసుకున్న అమౌంట్ కాకుండా మిగిలింది ఏదైతే ఉందో పోస్ట్ ఆఫీస్లో ఆ అమౌంట్కి మాత్రమే వడ్డీ అనేది క్యాలిక్యులేట్ చేసిస్తారనమాట. అంటే 2 years వరకు మనం ఉంచట్లేదు కదా, సో మధ్యలో తీసేస్తున్నాం కాబట్టి తీసేసిన అమౌంట్కి అయితే మనీ అదే వడ్డీ ఇవ్వరు, కానీ ఆ ఉంచేసిన మనీకి అయితే వడ్డీ ఇస్తారనమాట. ఇదైతే బాగుంది కదా, ఎస్పెషల్గా మహిళల కోసం అనమాట. ఇది బాయ్స్ కానీ అంటే జెంట్స్కి కానీ ఇలాంటి వాళ్ళకి ఎవరికి కాదు, ఓన్లీ ఫర్ లేడీస్. అంటే వీళ్ళని ఆర్థికంగా కొంచెం బలం చేద్దాం, బలపరుద్దాం అనే ఉద్దేశంతో అయితే ఈ స్కీమ్ అయితే ఇంట్రడ్యూస్ చేశారంట. అది కూడా గవర్నమెంట్కి సంబంధించిందే కాబట్టి మనకి ఏ రిస్క్ ఉండదు, ఏ భయం కూడా ఉండదు. ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే కనుక మీరైతే మీ మనీని అయితే దాంట్లో అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు. ఓకే, పోస్ట్ ఆఫీస్ పని అయిపోయిన తర్వాత అయితే నేనైతే ఇంటికి వచ్చాను. హెయిర్ చూసారా ఎంత పోయిందంటే ఒక ఎకరం వెనక్కి వెళ్ళిపోయిందనమాట. అసలు నా కాలేజ్ టైంలో నా హెయిర్ ఎంత బాగుండేదండి, అసలు చాలా కింద వరకు వచ్చేదనమాట. వాల్యూమ్ ఉండేది, తర్వాత ఏమో చాలా పొడుగ్గా కూడా ఉండేదనమాట, చాలా బాగుండేది. అసలు మొత్తం పోతుంది. అందుకని ఇంకా షాంపూలకి స్వస్తి చెప్పేసి హెయిర్ ఫాల్ని కూడా ఆపేద్దామని చెప్పి ఇంకా కుంకుడుకాయలు అయితే మొదలు పెడుతున్నాను. అక్కికి కూడా ఇంకా కుంకుడుకాయలే స్టార్ట్ చేద్దామని ఇంకేం చేస్తున్నానంటే కుంకుడుకాయలు మొన్న అయితే తెప్పించాను అనమాట. ఒక పావు కేజీ తెప్పించి దాని లోపల ఉన్న గింజ ఉంటుంది కదా అంతా తీసేసి ఇలాగా వీటిని ఏం చేస్తున్నానంటే ఎండలో ఆరబెడుతున్నాను. ఎండలో బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీ కొట్టేసి పౌడర్ చేసేస్తాను అనమాట. పౌడర్ చేసేసిన తర్వాత నేను హెడ్ బాత్ చేయాలి అనుకున్నప్పుడు హాట్ వాటర్లో ఈ పౌడర్ ఒక స్పూన్ కలుపుకుంటే అది లిక్విడ్లా అయిపోతుంది కదా, అప్పుడు అది దాంతో అయితే హెడ్ బాత్ అయితే చేసేద్దామని అనుకుంటున్నాను. మామూలుగా షాంపూలు ఎందుకు యూజ్ చేస్తాం, మనకి తొందరగా పని అయిపోతుంది. ఇంకా ఈ కుంకుడుకాయలు అనుకోండి ముందుగా నానబెట్టాలి, తర్వాత పిసకాలి, తర్వాత దాని నుంచి ఏమో తుక్కు వస్తూ ఉంటుంది, అది హెయిర్లో ఉండిపోతుంది, ఇన్ని భయాలు ఉంటాయి కదా. సో ఇలా పౌడర్గా చేసేసాను అనుకోండి ఇంకా దాని గురించి అన్న టెన్షన్ ఉండదన్నమాట. ఒకే ఒక్క పని ఏంటంటే హెడ్ బాత్ చేసే ముందు ఒక 2 నిమిషాల ముందు వేడి నీళ్ళు పెట్టుకుని పౌడర్ అయితే దాంట్లో కలుపుకోవడమే. ఈజీగా కూడా అయిపోద్ది కదా. అలాగే అక్కికి కూడా ఇంకా కుంకుడుకాయ వాటర్ వేద్దామని అనుకుంటున్నాను. అసలు ఇన్ని రోజుల నుంచి వేయాల్సింది నేను దేనికి భయపడ్డానంటే అక్కి కళ్ళల్లో పడిపోతే అది ఏడుస్తుంది, మనమైతే కొంచెం ఏదో తట్టుకోగలుగుతాం కానీ అదైతే ఏడుస్తుంది కదా అని చెప్పేసి ఇప్పటి వరకు వాడలేదనమాట. ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. అదేంటంటే ఆన్లైన్లో బాత్ క్యాప్స్ ఉంటాయి కదా, అవి ప్లాస్టిక్తో ఉంటాయి, అవి టైట్గా పట్టుకుంటాయి అనమాట హెడ్ని. ఇంకా కళ్ళ దగ్గర వరకు వాటర్ రాదనమాట, అక్కడే స్టోర్ అయిపోద్ది ఆ క్యాప్ వరకే. సో అదైతే బుక్ చేద్దాం అనుకుంటున్నాను. అది చూసాను అనమాట, చూస్తే 150 రూపీస్ ఉంది. ఒకటైతే బుక్ చేశాను. ఇంకా అది వచ్చింది అనుకోండి, ఇంకా దానికి హెడ్ బాత్ చేసినప్పుడల్లా ఇంకా ఆ క్యాప్ పెట్టేసి కుంకుడుకాయ రసం వేసేస్తే ఇంకా కళ్ళకి రాదు కాబట్టి ఇంక ఇబ్బంది ఉండదు దాంతో. ఇంకా మా చిన్నప్పుడైతే మా మమ్మీ అయితే ఏం చేసేవారు, కుంకుడుకాయ రసంలో మందారాకులు ఉంటాయి కదా అవి కూడా వేసేవారు అనమాట. అది చాలా జిగురుగా ఉండేవి, రెండు కలిపి మిక్స్ చేస్తే ఆ వాటర్తో ఎక్కువ హెడ్ బాత్ అయితే చేసేవాళ్ళం. చిన్నప్పుడు అసలు షాంపూ అయితే వాడలేదు. ఇక పెద్ద అయిన తర్వాత ఇంకా కాలేజీలోకి వెళ్ళిన తర్వాత స్టైల్ పెరిగిపోయి షాంపూల్లోకి వెళ్ళి షాంపూలు వాడి ఇలా తెచ్చేసుకున్నాం. హెయిర్ అంతా రాలిపోయింది ఇప్పుడైతే. ఇంకా దానికి స్వస్తి చెప్పాలన్నమాట. ఇంకా మా పోతు పేరెంటాళ్ళు అయితే భోజనం చేస్తున్నాయి. నిన్న ఈవినింగ్ నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నాను అనమాట. వీడియోస్ చూస్తుంటే ముచ్చెర్ల అరుణ గారు ఉంటారు కదా, అంటే పాతకాలం నాటి హీరోయిన్, సీతాకోకచిలుక అనే సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేశారు కదా ఆవిడ ఒక వీడియో, షార్ట్ వీడియో అది దాంట్లో ఏంటంటే ఆడవాళ్ళ గురించి, ఆడవాళ్ళ ఫుడ్ గురించి చెప్పారనమాట.
ఆవిడ చెప్తున్నప్పుడు వింటుంటే నిజమే కదా అనిపించింది. అసలు ఆవిడ ఏం చెప్పారంటే, ఆడవాళ్ళు మెయిన్ సిక్ అవ్వడానికంటే ఉన్నట్టుండి కళ్ళు తిరగడం అని, లేదంటే బ్లడ్ లేకపోవడం అని, ఇలాంటివి ఎక్కువ మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదా, వాటన్నిటికీ కారణం మనమేనంట. అది వినగానే మనమా అనిపించింది. ఇంకా ఏం చెప్తారా అని చెప్పేసి వింటుంటే ఆవిడ చెప్పినవి అన్నీ ఒక్కోటొక్కటి నిజమే కదా అనిపించింది. అదేంటంటే ఫస్ట్ మనము ఫుడ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే లేడీస్గా మనం ఏంటంటే ఇంట్లో ఉండి వంట చేస్తున్నప్పుడు వంట చేసాము, ఆ ఫుడ్ మొత్తం అందరికీ సరిపోయిన తర్వాత కొంచెమే కొంచెం ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం, నాకే కదా అని చెప్పేసి ఆ కొంచెం తినేసి వాటర్ తాగేసి ఇంక ఉండిపోతాం, ఇంక మళ్ళీ మన కోసం మనం వండుకోలేక. లేదంటే ఇప్పుడు పిల్లలకి మనం ఫుడ్ అది తినిపించినప్పుడు, తర్వాత లేదంటే వాళ్ళకి అటు చూపించి ఇటు చూపించి అవి చూపించి ఇవి చూపించి మొత్తం మీద ఫుడ్ ఎలాగోలాగా వాళ్ళకి తినిపిస్తాం. వాళ్ళకి అంతసేపు వాళ్ళతో కూర్చుని ఆ ఫుడ్ మన చేతితో పట్టుకుని అదంతా చూసేసరికి వాళ్ళంతా తినేసిన తర్వాత మనకి ఇంక తినబుద్ధి కాదనమాట. అప్పుడు మనం ఏం చేస్తాం, తిందాంలే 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 అనుకునేసరికి టైం అయిపోతుంది, మా ఆకలి అంతా కూడా ఉండదన్నమాట. మనం అదొక మెయిన్ పొరపాటు అనమాట. అంటే ఎక్కువగా నాకు అలా అవుతుంది అనమాట. నేను అక్కికి కానీ ఆదర్శకి కానీ ఎప్పుడైనా అన్నం తినిపించాను అనుకోండి, ఇంక నాకు అసలు తినబుద్ధి కాదు, ఇంకా ఆ రోజు స్కిప్ అయిపోద్ది అనమాట. సో ఆ మిస్టేక్ అయితే చేయకూడదంట, ఇది నా కోసమే చెప్పారనిపించింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం రైస్ ఎప్పుడు తిన్నా కానీ రైస్ క్వాంటిటీ అనేది తక్కువ ఉండాలంటండి, కూర మాత్రం ఎక్కువ ఉండాలంట. మనం ఏంటంటే రైస్ ఏమో ఎక్కువ కూర ఏమో తక్కువ తింటాం కదా, కానీ దాన్ని రివర్స్లో తినాలంట మనం. 30+ ఆడవాళ్ళు ముఖ్యంగా అయితే ఇదైతే ఫాలో అవ్వాలంటండి. మనం ఏంటంటే ఎక్కువ రైస్ పెట్టుకుంటాము, చాలా తక్కువ కూర తింటాం. చాలామంది అయితే చాలా పలచపలచగా కూడా కలుపుకుని తింటారు. అయితే అలా కాదంట, ఎక్కువ మొత్తంలో కూర అయితే తీసుకోవాలంటండి. మనం ఏంటంటే ఇప్పుడు మొత్తం అందరూ తినేసిన తర్వాత కూర కొంచెమే ఉందనుకోండి, ఆ కొంచెంలోనే సరిపెట్టేసుకుంటాం. లేదా సరిపోలేదనుకో పచ్చడి వేసుకున్నాం, లేదంటే ఏ పెరుగు వేసుకున్నాం, లేదంటే చారు వేసేసుకున్నాం, మొత్తం మీద అలా సరిపెట్టేసుకుంటాం తప్ప మళ్ళీ స్పెషల్గా మనకంటూ కూర చేసుకోం కదా. సో అలా కాకుండా మనం ఏంటంటే ఎవరికైనా ప్రిపేర్ చేసేటప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా ఎంత ఎక్కువ మొత్తంలో పెట్టాలనుకుంటామో అలాగే మనకి కూడా మన పర్సనల్గా కూడా వేరే వాళ్ళని ట్రీట్ చేసినప్పుడు ఎలా అయితే చూపిస్తామో అలాంటి కేర్ మనం తీసుకొని మన గురించి కూడా ఆలోచించుకుని మనం కనుక హెల్తీ కనుక తిన్నట్లయితే మనతో పాటు మన ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉంటుందంటండి. అది నిజమే కదా, నాకు అది వినగానే అవును నిజమే అనిపించింది. సో అప్పటి నుంచి కొంచెం మారుద్దాము అని అనుకుంటున్నాను. కూర ఎక్కువ మొత్తంలో తీసుకొని రైస్ కొంచెం తగ్గిస్తే బాగుంటుంది కదా అనిపించింది. నిజమే కదండి, మనం కనుక సిక్ అయ్యామనుకో ఫ్యామిలీ అంతా ఎలా ఉంటుందంటే ఒక్క పని అవ్వదు, పిల్లలు కూడా సరిగ్గా ఉండరు, వాళ్ళకి ఫుడ్ ప్రాపర్గా ఉండదు, ఏది సరిగ్గా ఉండదు అనమాట. అదే మనం హెల్తీగా ఉన్నాం అనుకోండి, అన్ని పనులు అసలు ఇంట్లో ప్రతి పని కూడా చక్కగా సక్రమంగా జరుగుతాయి అన్నమాట. సో అందుకని ఏంటంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే లేడీస్ అంటే బయటికి వెళ్ళినా అంటే వర్కింగ్ ఉమెన్ వాళ్ళు వీళ్ళు అని కాదు, ప్రతి ఒక్క లేడీస్కి ఏంటంటే ఫుడ్ మాత్రం కొంచెం గట్టిగా తీసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ కూరలు ఇలాంటివి ఎక్కువ తీసుకుంటానంటే మనం హెల్తీగా అయితే ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.